హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ కూడా మరి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా మరి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగేనండి, ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రతి దినము మరి రాత్రి పడుకుని ఉదయాన్నే లేవడమే ఒక గొప్ప నూతన దినము. అలాగే నూతన సంవత్సరంతో అది మనకి సమానం అన్నమాట కదండి. ప్రతి దినము ఒక క్రొత్త దినమే కదండి. చూడండి, మా గార్డెన్లో ఉన్నటువంటి ద్రాక్షలు చూసారండి. మరి ద్రాక్ష తీగలు చక్కగా ద్రాక్ష వల్ల అంటుకట్టబడితే చక్కగా ఏ విధంగా ఇవి కాయల కింద గుత్తుల కింద వస్తాయో చక్కగా అలా ఫలిస్తావని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడనమాట. ద్రాక్ష వల్లి వలె నీవు కూడా ఫలించాలి, ఆ తీగలు అంటుకట్టబడాలి అని నాకు దేవుడు. ఈ ద్రాక్షలు అంటేనే ఎంతో ఇష్టం, మా గార్డెన్లో ఉంది కదా, అదే వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడనమాట. ఎంతో గొప్ప సంతోషం అనమాట, నేను చెప్పలేనంది. ఇవి ప్రూనింగ్ చేసేసినటువంటి ద్రాక్ష ఇవి కొమ్మలు అనమాట. చూసారండి, ఆకులు చాలా మెత్తగా ఉన్నాయి. ఇలాగా ఆకును పట్టుకుంటే చక్కగా అవి ఎండిపోయినాయి కదా, నలిగిపోతున్నాయి, పొడుం పొడుం కింద అయిపోతుంది. అవి మళ్ళీ మనం చక్కగా అన్నీ కంపోస్ట్లో కలుపుకోవచ్చు, చక్కగా మెత్తని మట్టిలో కలుపుకొని మళ్ళీ మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట గార్డెన్లోని. ఆ విధంగా కూడా చక్కగా మొక్కలు అసలు ఎంతో బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్నవి ప్రూనింగ్ చేసాం, కొన్ని కాయలు అయితే పక్షులు తినేస్తున్నాయి అనమాట. వచ్చినవి మాత్రం చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఈ యొక్క సంతోషం మీతో పంచుకుంటున్నాను అనమాట. అందరూ కూడా చక్కగా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలండి. చక్కగా మన గార్డెన్లోని కొన్ని కాయగూరలని, ఫ్రూట్స్ అని, చక్కగా అలాగే ఆకుకూరలు అండి, ఎంత మంచిది కంటికి, మన శరీరానికి ఎంతో మంచిదండి ఆరోగ్యపరంగా కదండి. అవన్నీ మన దగ్గర చక్కగా చిన్న చిన్నగా మొక్కలు పెట్టుకుంటే మనకి ఎంతో గొప్ప ఆనందం అనమాట. ఒక మొక్క నుంచి ఒక ఫ్రూట్ వస్తే ఎంత సంతోషం అండి. అది కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఆనందపడతారనమాట. మేము ఎప్పటి నుంచో ఈ గార్డెన్లో మొక్కలు పెంచుతున్నాం అనమాట. ఏమైనా కానీ ఒక చెట్టుకు ఒక ఫ్రూట్ కానీ ఒక ఫ్లవర్ కానీ వస్తే అది ఎంతో ఆనందం అనమాట కదండి. మీ ఆనందాన్ని నాతో కూడా పంచుకోండి. చూడండి, మా గార్డెన్లో మొక్క చిక్కుడు అన్నాను కదా, ఇవి చూడండి, ఈ చిన్న ప్లేట్లో ఉన్నాయన్నమాట వచ్చినాయి. పాలకూర ఉందండి. మనం మామూలుగా డైలీ ఇడ్లీ పిండి కలుపుతాం కదా ఇడ్లీ వేసుకోవడానికి. నెక్స్ట్ మార్నింగ్ అయితే నేను పాలకూర చక్కగా సన్నగా తరిగి పెట్టి దెబ్బరొట్టు కింద వేసాను. ఎందుకంటే పిల్లలు తినరు, ఆకుకూరలు తినాలి, కంటికి మంచిది, మన శరీరానికి మంచిది. ఇంత గొప్ప మంచి ఆరోగ్యవంతమైన ఫుడ్ తినకపోతే మరి ఎంతో ఇబ్బంది మన వాళ్ళకి తెలియదు కదా పిల్లలకి. అలాగే కొంతమంది పాలకూర తినని వారికి తినాలని ఈ విధంగా నేను పాలకూరతోటి దిబ్బరొట్టు వేసాను. అలాగే గుంట పొంగనాలు, అలాగే బోండాలు కూడా, బజ్జీలు అంటాం కదా, బజ్జీలు కూడా చేశానండి. ఇవన్నీ ఒక్క పాలకూరతోటే చేశాను. 3 కట్టలు ఉన్నాయి కదా, రోజుకు కట్ట కింద అలా వాడానమాట. అందరూ తిన్నారనమాట. ఆ ఆనందం చెప్పలేనిది. ఎందుకంటే చక్కగా ఈ ఆకుకూర అందరూ తిన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఏ విధంగా పెట్టాలి, ఎలా పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారని ఆలోచించి నేనైతే ఈ విధంగా చేశానండి. తప్పకుండా మరి ఆ విధంగా ప్రయత్నం చేస్తే అందరం ఎంతో ఆరోగ్యంగా ఉంటాం, పిల్లలు పెద్దలు అందరూ కూడా. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.